బుజ్జి ఇదిగా నీళ్ళు. బుజ్జి నీకు ఒక క్వశ్చన్ అడుగుతా.
Thanks రా. చెప్పు.
ఇప్పుడు నువ్వు చనిపోతే స్వర్గానికి వెళ్తావా నరకానికి వెళ్తావా?
నేను చేసే మంచి పనులు ఖచ్చితంగా నేను స్వర్గానికే పోతా.
సరే, నువ్వు ఇప్పుడు స్వర్గానికి వెళ్తా, అక్కడ రంభ, ఊర్వశి, మేనక వీళ్ళందరూ ఉంటారు కదా.
ఖచ్చితంగా ఉంటారు, బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఉమ్. మరి నేను చచ్చిపోతే నేను ఎక్కడికి వెళ్తాను రా?
నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, నువ్వు కూడా స్వర్గానికే వస్తావు నాతో పాటు.
అవునా?
అవును.
మరి నాకెవరు ఉంటారు అక్కడ?
దున్నపోతులు ఉంటాయి. ఏంటి ఉంటాయి?
దున్నపోతులా? అదేంటి, నీకేం ఇక్కడ దేవత అక్కడ దేవత, నాకు ఇక్కడ దున్నపోతు అక్కడ దున్నపోతా? ఉమ్, పో, చీటింగ్ ఇది. అంతా తొండి వేసిన పో.
ఇక్కడ దున్నపోత అక్కడ దున్నపోతా అంటే ఏమోలే.
బుజ్జి బుజ్జి ఇది చూడరా, నువ్వు చూడరా ఎంత బాగున్నారు అసలు. అవును, నాకు డౌట్ వచ్చింది అవి చూసినాక.
మళ్ళా డౌటా?
ఉమ్.
చెప్పు.
అప్పట్లో ఆడోళ్ళు సన్నగా ఉండేవాళ్ళు, మగళ్ళు బాగా లావుగా ఉండేవాళ్ళు, దిట్టంగా ఉండేవాళ్ళు.
కరెక్టే కరెక్టే.
కానీ ఇప్పుడు ఎందుకురా మేము లావు ఉన్నాము, మీరు సన్నగా ఉన్నారు? నాకు అదే అర్థం కాలేదు.
అప్పట్లో ఫస్ట్ భర్త తిన్నాక మిగిలింది భార్య తింటా ఉండే.
ఉమ్. ఓ ఓ
అప్పుడు సాంప్రదాయం అలా ఉండే, అట్లే బాగా లావు ఉంటుండ్రి బాయ్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎట్లా తెలిసిన, ఫస్ట్ భార్య తింటుంది, మిగిలిండేది ఫస్ట్ కుక్కల కన్నా ఎత్తారేమో, తర్వాత కుక్కలకి వేసిన తర్వాత లాస్ట్ ఇప్పుడు భర్తలకి ఇస్తున్నారు.
ఉమ్.
అర్థమైందా? భార్య తిన్నాక మళ్ళీ భర్తకి ఇస్తున్నారు. ఫస్ట్ ఎవరు లావు అవుతారు? మళ్ళీ మీరే లావు అవుతారు. మేము చూసినావా ఇట్లా అయిపోతాం, చూసినావా ఇట్లా అయిపోతాం, మీరే తింటే. ఇంకా
ఏం చెప్తున్నాడు వీడు, ఏం అర్థం కాలేదు. ఏమోలే.
ఎందుకు ఏమైంది అలా వేసిన ఫేస్?
ఉమ్, ఏందోలే నా కర్మ.
ఎలా ఏమైంది చెప్తూ?
వేరే వాళ్ళ పిల్లలను పెంచాలంటే ఎంత నరకమో ఇప్పుడు తెలుస్తాందిరా నాకు నిజంగా.
వేరే వాళ్ళ పిల్లలు పెంచుతున్నావు నువ్వు.
ఉమ్, మా అత్త కొడుకుని.
వీళ్ళ అత్త కొడుక? వీళ్ళ అత్త అంటే ఎవరు? మా అమ్మ.
హలో, ఆ, చెప్పక్క. అవునా, ఎప్పుడు? అవునా, ఉమ్, సరే నేను ఒకసారి హరిని అడిగి చెప్తానులే అక్క.
బా, ఇంత మర్యాదనా నాకా? నన్ను అడిగి చెప్తా అంటున్నావా? అమ్మయ్యా ఏందనే ఇది.
ఆ, అవునా, ఆ, సరే అక్క, నేను ఒకసారి కనుక్కొని చేస్తానులే. ఉమ్, సరే ఉన్నా.
అడుగురా కుక్కు.
ఏంది?
ఏందా నన్ను అడిగి చెప్తానంట నీ ఫ్రెండ్స్తో ఫోన్లో.
మా అక్క.
అదే చెప్పు.
ఏంది అడగల్లా?
నా పర్మిషన్ అడిగి చెప్తానంటే కదరా.
పర్మిషన్ లేదు గిర్మిషన్ లేదు. రేపు పొద్దున ఫంక్షన్ ఉంది, మా అక్క ఫోన్ చేసింది, అందుకే పోలే మన ఇద్దరం రెడీగా ఉండు నువ్వు. మళ్ళీ అది ఇది అన్నావంటే చూసుకో.
అంటే ఊరికే అనమాట అదంతా. కుక్కు ఊరా, నువ్వు శుభలగ్నం సినిమా చూసినావా?
ఏమి? చూసిన.
దాంట్లో హీరోయిన్ జగపతి బాబుని రెండు కోట్లు కంపుతుంది చూసినావా?
చూసి తెలుసు.
నన్ను కూడా అలా ఏమో నమ్ముతావా? ఊరికేన్నా. అయ్
అసలు ఏం మాట్లాడుతున్నారా, నీకు అర్థమవుతుంది నువ్వేం మాట్లాడుతున్నావు? ఏంది నువ్వు రెండు కోట్లకి ఇంత మళ్ళీ ఇంత చీపా నువ్వు? పది కోట్లకి ఇస్తేనే అమ్ముతా, పది కోట్లకి తగ్గను. పది కోట్లు ఎవరు మాట్లాడుతుంటారు?
ఆడాళ్ళు మేకి జోహార్లు.
బుజ్జి, ఎవరు ఈమె హాయ్ నాన్న అని మెసేజ్ చేసింది?
అయ్యా మూడు రోజుల నుంచి పెడతానే ఉన్నారు వాళ్ళు ఎవరో, డిలీట్ చేసినా పోలేదు ఎందుకో.
ఏంద్రా I love you అని మెసేజ్ చేసింది?
అదే చెప్తాను ఎవరో పెడతాను, డిలీట్ చేసినా పోతాను తెలుసా అది.
నేను డిలీట్ చేసి చూపిద్దానా?
చెయ్యి చెయ్యి బా, నేను కూడా చాలా ట్రై చేస్తాను.
చూడు డిలీట్ అయింది.
అయిందా? అన్నీ డిలీట్ అయ్యా?
అయినాయి.
ఓకే.
ఎవరు మెసేజ్ చేసిన I love you అని?
ఆడుంది
అదో ఇప్పుడు నేను డిలీట్ చేసిన కదా.
చూపి. చూపి ఆడుంది మెసేజ్,
డిలీట్ చేసిన కదరా.
అదే చూపి.
బుజ్జి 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 ఇంకోటి చెప్పాలరా, ఆ పక్కింటి కర్ణ లేదా, వాళ్ళ హస్బెండ్ క్యాంప్ కని పోతానని చెప్పేసి వేరే కాపురం పెట్టినాడంటారా, వేరే అమ్మాయితో ఉన్నాడంటారా.
ఏమేమి ఏమైంది? ఉంది. అమ్మయ్యా వాడు చాలా గ్రేట్ కదా.
ఏంటిరా ఏంటి గ్రేటు?
బయట అమ్మాయి ఇంట్లో వాళ్ళ అమ్మాయి ఎంత మేనేజ్ చేసినారా. చవన్ నెంబర్ లేదు, తెలిసింటే ఫోన్లో మాట్లాడుతుంటే నేను వాడి గురించి.
ఆ విషయం తెలుసుకొని కర్ణ ఏం చేసింది తెలుసా తెలివిగా? అన్నంలోకి విషం పెట్టి చంపేసింది.
చంపేసిందా కుక్కు?
చంపేసింది అన్నంలోకి విషం పెట్టి.
నిజంగా తనకు
లేకపోతే ఏంది క్యాంపుకి అని చెప్పేసి వేరే ఏమనుకున్నావు అసలు?
అది కాదురా, తనకన్నా నువ్వే గ్రేట్ తెలిసినా.
ఎందుకు
నాకు ఇప్పుడు ఇప్పుడు వరకు నాకు నువ్వేమి చేయలేదు తెలిసినా. చాలా గ్రేట్ నువ్వు. నాకు ఇట్లా ఇట్లాంటి పిల్లని దేవుడా, ఎంత మంచి అమ్మాయి చిక్కించినాడు దేవుడా, నాకు అదృష్టవంతుని నేను.
ఏంది వీడు ఎట్లా అంటాడు?